Welcome back to our channel. ఇంకా పోపు వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఏం చేస్తున్నావు?
నేనా వంట చేస్తున్నా.
ఆ? వంటనా? అందరూ వంట ఇలా చేసేది.
అన్నీ
వంటింట్లో వంట కాక సామాన్లు కాక ఏం చేస్తారు మళ్ళీ?
వంటనే మరి.
ఏం చేస్తున్నావు?
ఆకుండే ఇచ్చి పంపించిందంట మా అమ్మ.
ఉమ్,
ఈ ఆకుతో అయితే ఇంకా పచ్చడి చేస్తున్నా.
పచ్చడా? ఆ,
ఈ ఆకు ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ ఈ ఆకునైతే తీసుకున్నాం కదా, ఈ ఆకు అయితే కడుక్కుందామండి. ఒక టూ టైమ్స్ అయితే కడుక్కోవాలండి.
సూపర్ వస్తుంది నువ్వు కడుగుతుంటేనే స్మెల్.
అదే ఇది ఆకుంది ఏమేమి తీసుకోపో అంటే మమ్మ
ఏమిటికి ఉపయోగప ఉపయోగపడుతుంది చెప్పలేదా?
ఇదైతే నొప్పులకైతే బాగా పనిచేస్తుందంట ఈ ఆకు.
నొప్పులు అంటే నొప్పులు తగ్గిస్తుంది. సరేలే, మనకు కూడా సరిపోతుంది. మనకు కూడా ఎట్లా ఉన్నాయి.
ఆ నొప్పి ఈ నొప్పి అంటాం కదా మనం, కానీ సరిపోతుంది.
ఆ,
ఇంకా ఇలా అయితే అన్ని వాటర్ అయితే వంపేసుకొని ఇంకా దీన్ని కట్ చేసుకుందామండి చిన్నగా ముక్కలుగా.
చిన్నగా కట్ చేసేలా
చిన్న కట్ చేయాలా?
కాదు, నిన్ను అడుగుతున్నా నేను.
చిన్న కట్ చేయాల మళ్ళీ ఒక రకంగా ఉన్నాయి. ఇట్లా మగ్గుతుంది ఇదే మాకు తొందరగానే. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి. మా అమ్మ నింది ఈ పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది, దీంతో పచ్చడి చేస్తారు చెయ్యమ్మా అని. ఇంకా అందుకనేసి తీసుకొని వచ్చినాడండి మా బాబు అయితే వెళ్ళి.
ఇప్పుడు ఇందులో కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఎండుమిర్చి, శనగపప్పు, ధనియాలు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఫస్ట్ ఇందులోకి అయితే శనగపప్పు అయితే వేసుకుందామండి. కొద్దిగా పోపుకి అలాగే పెట్టేసుకున్నాను. అలాగే ధనియాలు కూడా వేసుకుందామండి. కొద్దిగా ఇవి ఫ్రై అయినాక ఎండుమిర్చి అయితే వేసుకుందాము. ఇప్పుడు అందులోకి జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టుతోనే వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులోకి కారానికి సరిపడినంత ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను.
మనం ఎంత కావాలో అంత కారానికే.
కొంతమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు,
ఉమ్.
కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. కారానికి సరిపడినంత అయితే వేసుకుంటున్నా. ఇవి బాగా కొద్దిగా ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. వేగినాయి కదా, తీసేస్తాను. ఇప్పుడైతే అదే ఆయిల్ అయితే ముందుగా కడిగి పెట్టుకున్నా ఉన్నానండి. ఇది వామాకండి, మనకు చాలా మంచిదండి, నొప్పులకి ఏదైనా కానీ మంచిదండి, ఆరోగ్యానికి కూడా. అలాగే అందులోకి చింతపండు అయితే వేసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు అయితే వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడినంత అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మళ్ళీ కావాలంటే తర్వాత అయితే చూసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా ఆకు మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలండి. నాకు కూడా తెలియదండి, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను ఈ పచ్చడి. చేస్తారంట మా అమ్మ అయితే చెప్పింది, నాకైతే రాదమ్మా అంటే ఇలా ఇలా చేయాలి. ఈ పచ్చడిలోకి ఎండుమిర్చి అయితేనే చాలా టేస్ట్ ఉంటుందండి, అందుకనే నేను ఎండుమిర్చినే తీసుకున్నాను. ఇల్లంతా బాగా మగ్గిన తర్వాత అయితే స్టవ్ ఆన్ స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే మనము రోట్లో పచ్చడి అయితే నూరుకుందామండి. ఇంకా ఈ చిన్న రోల్లో అయితే ఫస్ట్ ఎండుమిర్చి అయితే దంచుకుంటున్నానండి. ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు.
చూడండి, ఇలా కచ్చా పచ్చగా దంచుకున్నాక ఇంకా ఇక్కడ మినప్ అదే శనగపప్పు ధనియాలు అయితే వేసుకుంటున్నానండి, జీలకర్ర. ఇంకా ఇవన్నీ వేసి బాగా మెత్తగా దంచుకోవాలండి వీలైనంత వరకు. ఇక్కడైతే ఒక చిట్కా చెప్తానండి. మనము పచ్చళ్ళు నూరేటప్పుడు మనకి కంట్లో చిట్లిందంటే పొరపాటున ఒకవేళ మనం అప్పుడు ఏం చేయాలంటే నోట్లో చిన్న ఉప్పురాయి అయితే వేసుకొని సప్పరించుకోవాలండి. అలా సప్పరిస్తూ ఉంటే మనకు ఆటోమేటిక్ కంట్లో కారం తగ్గిపోతుందండి. ఇలా అంతా మెత్తగా మెదిగినాక ఇప్పుడైతే మగ్గించుకున్న వామాకైతే వేసుకుంటున్నానండి. చూడండి ఎంత ఉండింది, ఎంత కొద్దిగా అయిందో మగ్గే లోపల మనకు ఆకు అనేది. ఈ ఆకును వేసుకొని బాగా దంచుకోవాలండి. ఇక్కడైతే ఈ పచ్చడి అయితే దంచడం అయితే అయిపోయిందండి. ఇంకా చిన్న ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ కూడా వేసుకొని కచ్చపచ్చగా అయితే దంచుకోవాలండి. పచ్చడి ఏదైనా కానీ మనము కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకైతే ఇలా దంచుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి.
ఉప్పు టెస్ట్ చేస్తే టెస్ట్ చేయి, సరిపోయిందా లేదా తెలుస్తుంది.
చేయలే ఇంకా సాల్ట్ అయితే అయ్యిందో లేదో అని చెక్ చేసుకోలేదండి. పచ్చడి బాగుంది, సరిపోయింది.
అయిపోయిందే, మళ్ళీ ఏం చేయాలి ఇంకా?
పోపు పెట్టాలి.
పోపు దీనికి
పోపు పెడితే పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా వేసుకుందాం ఆయిల్ చాలు కొద్దిగా, ఎందుకంటే పచ్చడి కొద్దిగా ఉంది కదా, కొద్దిగా చాలు.
కుమ్మట్లో కూడా పెంచుకోవచ్చు కదా.
పెంచుకోండి అంటుంది మా అమ్మ.
అదే మళ్ళీ
నేనే ఇంకా మళ్ళీ
ఊరికే అది తీసుకుని వచ్చి కొమ్మ మళ్ళా అట్లా అతుక్కుంటుంది అది.
కొమ్మ నాటితే చాలంట. నేనే అదే ఇంకా బట్టలకి బట్టలు ఆరేసకపోతాం కదా ఎట్లో మిద్ది మీద సరిపోతుంది.
నీళ్ళు వేస్తుంటే సరిపోతుంది.
పెంచుకుని పెడతాం. చెట్టు పెడితే చాలా మంచిదంటండి. ఇంకా మా అమ్మ కుంటలో చెట్టు బాగా కొద్దిగా పెరిగిందనేసి తీసుకోకండి ఏమన్నా చేసుకోండి అంటే ఇంకా ఇప్పుడు నూనె అయితే వేడిగైందండి. ఫస్ట్ వెల్లుల్లి రిబ్బలు, శనగపప్పు కొద్దిగా, అలాగే ఎండుమిర్చి, ఇప్పుడు కరివేపాకు. చూడండి, ఇంకా చివరిగా అయితే లాస్ట్గా కొద్దిగా ఇంగు అయితే వేసుకుంటున్నానండి. పోపు బంద్ చేసుకున్నాక అయితే వేసుకుంటున్నా. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పచ్చళ్ళకి అయితే పోపు అయితే వేసుకున్నా. ఇంకా పోపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. పచ్చడి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ పచ్చడి రైస్లోకి తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి వచ్చేసి వాత నొప్పులు అలాగే కీళ్ళ నొప్పులకైతే బాగా పనిచేస్తుందండి.
It is super early, guys.
taste ఎలా ఉందో తిని చెప్తానండి.
What time did you guys wake up?
I mean, they woke up around like five.
Yeah. Yeah, so they woke up around five something. Ryan just woke up. How are you feeling? Ready to start your day? Five in the morning? <laughs> He said, no. All right, so we finally got breakfast. We ordered breakfast food because mommy and daddy
పచ్చడి అయితే సూపర్ ఉందండి టేస్ట్. మనం వామాకు కారం అనుకుంటాం కదా, అయినా పచ్చడిలో స్పైసీ ఏం లేదు,
అంటే వేపుతాం కదా పోయింటుంది.
చాలా బాగుందండి. మధ్యలో ఉల్లిపాయలు అలాగే శనగపప్పు తగులుతూ ఉంటే పంటకి చాలా టేస్ట్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.